Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రొడక్షన్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ మరదలి రాకతో ఊహించిన మలుపు తిరగబోతున్న రాజ్ కావ్యల బంధం. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రాజ్ మరదలి రాకతో మళ్ళీ కావ్య రాజుల జీవితంలో అలజడులు సృష్టించబోతుందా? కావ్యకి రాజ్ దూరం కానున్నాడా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే బ్రహ్మముడి సీరియల్ కి అనామిక అయితే జైలుకి వెళ్ళిపోవడంతో ఇక సీరియల్ కి త్వరలోనే ఎండ్ కార్డ్ పడిపోతుందని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. కానీ ఇంకా సీరియల్ కి టైం ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే సీరియల్లోకి కొత్త విలన్ అయితే వచ్చేసింది. ఆమె ఎవరో కాదు, రాజ్ మరదలు. ఇక ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్ చూసే వాళ్ళందరూ కూడా బ్రహ్మముడి సీరియల్ కి త్వరలోనే శుభం కార్డ్ పడుతుంది, అనామిక జైలుకి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కావ్య అలానే దుగ్గిరాల వారి కుటుంబంలో ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోవడంతో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక సీరియల్ చాలా అద్భుతంగా ఎండ్ అయిపోతుందని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. అనామిక చేసిన తప్పుని అందరి ముందు కూడా బయటపెట్టి అనామికకు చెక్ పెట్టడంతో శుభమే అనుకున్నారు. మరోవైపు కోమాలో నుంచి సీతారామయ్య కోలుకుని రావడంతో అప్పు సమస్య తీరిపోయి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదే సమయంలో దుగ్గిరాల వారి కుటుంబాన్ని అవకాశంగా తీసుకుని రోడ్డు మీదకి ఈడ్చుకుందాం అనుకున్న సామంత్తో చేతులైతే కలుపుతుంది. దాంతో బిజినెస్ పరంగా సామంత్ కూడా రాజును దెబ్బ కొట్టేందుకు అనామికకైతే అడ్డు చెప్పకుండా తనకి సపోర్ట్ గానే నిలబడ్డాడు. కానీ తీరా అనామిక చేసిన మోసాన్ని తెలుసుకొని అనామిక చేతిలోనే హత్యకు గురవుతాడు సామంత్. ఇక మొత్తానికి పోయిందనుకున్న ఆస్తి తిరిగి మళ్ళీ మన చేతికి వచ్చింది. ప్రధాన శత్రువైన అనామిక సామంత్ హత్య కేసు విషయంలో 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవిస్తోంది. మన కుటుంబానికి అన్నిటికీ కూడా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయారు. ఇక ప్రస్తుతానికి సీరియల్లో మిగిలిందల్లా రుద్రాణియే కాబట్టి ఈ దెబ్బకు మొత్తం సెట్ అయిపోతుంది. అనామికకి జైలుకి వెళ్లడంతో బాగా రుద్రానికి తెలిసొస్తుంది. ఇక సీరియల్ కి శుభం కార్డ్ పడుతుందని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. ఇదే అవకాశంగా తీసుకున్న రుద్రాణి అయితే సమస్యలన్నీ కూడా సాల్వ్ అయిపోయాయని చెప్పేసి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ మన ఇంటికి సమస్య అనేది మరో రూపంలో రాదని గ్యారంటీ ఏంటి అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే అనగానే ఇంతలో ఒక ఆవిడైతే కార్ వేసుకుని ఎంట్రీ అయితే ఇస్తుంది దుగ్గిరాల వారి కుటుంబం దగ్గరికి. ఆ వ్యక్తి పరంగా చూసుకుంటే స్టైలిష్ గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తుంది. ఆ ఫేస్ చూసి రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయినట్టు చూపిస్తారు. ఎవరు ఆ కొత్త అమ్మాయి, దుగ్గిరాల కుటుంబానికి అసలు ఆమెకి సంబంధం ఏంటి అంటూ అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు కదా. నిజానికి ఆమె ఎవరో కాదు, రాజ్ మరదలు. బావ మరదలుగా ఉన్న వీరి సంబంధం దాదాపు పెళ్లి పీటల వరకు వెళ్తుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల పెళ్లి పీటల దగ్గర వీళ్ళ బంధం అయితే ఆగిపోతుంది. ఇక దాంతో అక్కడి నుంచి రాజ్తో గొడవపడి కుటుంబాన్ని వదిలేసి వేరే స్టేట్స్ కి వెళ్ళిపోతుంది రాజ్ మరదలు. కానీ తీరా రాజ్ను మర్చిపోలేక తన ప్రేమను ఎలాగైనా సొంతం చేసుకోవాలి, తన తల్లిదండ్రులతో ఫైట్ చేసి మరి రాజును తను సొంతం చేసుకోవడానికి తిరిగి మళ్ళీ ఇండియాకి వస్తుంది. అప్పటికే దుగ్గిరాల వారి కుటుంబంలో అనామిక ద్వారా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. చేసిన మోసాలన్నింటినీ కూడా కోర్టులో నిరూపించి తీరా అనామికను జైలుకు పంపించేశాం. అమ్మయ్య, మన జీవితాలు చాలా సంతోషంగా ఉంటాయి, ఇక్కడి నుంచి మన కుటుంబానికి ఎలాంటి శత్రువులు ఎవరు లేరు అని చెప్పేసి అందరూ కూడా ఆనందపడుతున్న సమయంలో రాజు మరదలు రాకడతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. రాజు అయితే ఆ అమ్మాయిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి అసలు తినేందుకు అసలు ఇప్పుడు వచ్చింది, అసలే మా మధ్య ఉన్న సంబంధం గనుక కావ్యకి తెలిస్తే పాపం కావ్య ఎంత బాధపడుతుంది. భార్యాభర్తలుగా మేము కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటే మధ్యలో ఈ తలనొప్పి ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి, ఈవిడొచ్చిన దగ్గర నుంచి కుటుంబంలో మళ్ళీ ఎలాంటి సమస్యలు వస్తాయో, రాజ్ కావ్యలు ఎలా దూరం అయిపోతారో, కలిసి సంతోషంగా ఉన్నారు అనుకుంటే ఇదేంటి అని చెప్పేసి అంటూ అందరూ కూడా అపర్ణతో సహా అందరూ కూడా చాలా దిగాలుగా దిగులుతూ అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో తనైతే లోపలికి ఎంట్రీ ఇస్తుంది. ఇక లోపలికి రావడంతోనే లోపలికి రావచ్చు అత్తయ్య అని చెప్పేసి అంటూ అపర్ణను అత్తయ్య అని పిలవడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఈవిడ మిమ్మల్ని అత్తయ్య అని చెప్పేసి పిలుస్తుంది ఏంటి అని చెప్పేసి అంటూ కావ్య అడగటం, ఎవరో కాదమ్మా నా మేనకోడలు అని చెప్పేసి అనడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తను లోపలికి రావడంతోనే డైరెక్ట్ గా రాజ్ దగ్గరికి వచ్చి రాజ్ని హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావు బావా, బాగున్నావు అని చెప్పేసి అంటూ రాజ్ని అయితే చాలా ప్రేమగా పలకరిస్తూ ఉంటుంది. అది చూసిన కావ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరదలైనంత మాత్రాన ఎంత డిస్టెన్స్ లో ఉంటే అంత మంచిది, ఆయన నా భర్త, మేమిద్దరం భార్యాభర్తలుగా కలిసి సంతోషంగా ఉంటున్నాము, మళ్ళీ నీ వల్ల మా మధ్య గొడవలు వచ్చే ప్రయత్నం మాత్రం నువ్వేమాత్రం చేయొద్దు, హద్దులో నువ్వు ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ కావ్య అయితే తనకి వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇక అలా కొన్ని రోజులు అయితే గడుస్తూ వస్తాయి. ఇక రోజు రోజుకి రాజు మరదల ద్వారా కావ్య అలానే రాశుల మధ్య అపార్థాలు పెరుగుతూ వస్తాయి. అపర్ణ ఇంద్రాదేవి ఇద్దరు కూడా ఎన్నోసార్లు సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. కావ్య మాత్రం రాజ్ వల్ల తన మరదల వల్ల ఎంతగానో బాధపడుతుంది. అప్కమింగ్ మన Brahmamudi serial upcoming episodes లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రాజ్ కావ్యాల మధ్య రాజ్ మరదల ద్వారా ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ Brahmamudi serial upcoming episode లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.